ఆపుతాడు ఆపుతాడు అంటుంది.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇదిగో నేనైతే ఫుల్ వీడియోలోతో వస్తానన్నాను కదా, ఇదేనండి ఆ వీడియో. చూసారా, పొద్దుటే లేచి అన్నీ తుడుచుకుని గడపలకి ముగ్గులు, మళ్ళీ పీటకి ముగ్గులు ఇవన్నీ వేసుకున్నారు. ఫ్లవర్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకున్నారు. నేను చెప్పాను కదా, చాలా సింపుల్గా ఒక్కలే అన్నీ చేసుకున్నారు. ఇది పత్రి అండి, దేవుడికి వేయడానికి పత్రి, పసుపు, కుంకుమ, గంధం అన్నీ అన్నీ దగ్గర పెట్టుకున్నారన్నమాట. ఏమేం చేయాలి ఏంటి అని. తర్వాత వన్ బై వన్ చక్కగా ఒక్కొక్కటి డెకరేట్ చేసుకుంటూ ఉన్నారు. మేము వచ్చేసరికి అన్నీ అయిపోయినాయి అన్నాను కదా, అన్నీ రెడీ మాత్రం తర్వాత చేసుకున్నారన్నమాట. అప్పుడు నేను ఇవన్నీ షూట్ చేయగలిగాను. అన్నీ దగ్గర పెట్టుకుని ఇవన్నీ చూసారా, ఈ సామాన్లన్నిటికి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుని బొట్లు పెట్టుకున్నారు. ఇదైతే వెండి ప్లేట్లు అండి. దాంట్లో అది అలా కట్ చేసి పెడితే బాగుంటుందని అలా కట్ చేసుకుని అందులో నైవేద్యాలు పెడదామని రెడీ చేసుకున్నారు. తర్వాత అమ్మవారిని అయితే అలా రెడీ చేసి గాజులు అయితే వేశారు. చూసారా ఎంత అందంగా ఉందో చూడడానికి, చాలా బాగుందండి. ఎంతో బాగా డెకరేట్ చేసుకున్నారు. ఫ్రూట్స్ అయితే పెట్టారు, కొంచెం మనీ ఉండి పెట్టుకున్నారు. ఇదండి ప్రసాదాలు ఇలా అరేంజ్ చేసుకున్నారన్నమాట. ఇవి చేయాలంటే చాలా టైం పడుతుంది కదా. ఆ ప్రసాదాలన్నీ మేము వచ్చేసరికి రెడీ అయిపోయామట. ఇంకేం లేదు, మేము అలా చూసి అలా వీడియోలు షూట్ చేసుకోవడానికి మాత్రమే వెళ్ళాము. తర్వాత వాయనం కూడా ఉందనుకోండి, కానీ నేను చెప్తున్నాను ఇలా రమ్మని పిలిచగానే వెళ్ళామట, త్వరగా వెళ్ళలేకపోయాం. చూసారు ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారు అన్నీ, చూస్తుంటే ఎంత బాగున్నాయో. ఇలా చేయడం చాలా చాలా కష్టమండి. పొద్దుటే లేసి అన్నీ చక్కబెట్టుకుని అటు క్యారేజీలు పెట్టుకుని ఇలా చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. చూసారు ఎంత బాగా చేసుకున్నారు అన్నీ. ఏమేం కావాలో ముందు రెడీ పెట్టేసుకుని ఇప్పుడు పూజ దగ్గర అయితే కూర్చుని దగ్గరగా ఉంచుకుని అన్నీ నెమ్మదిగా ఒక్కొక్కటి పసుపునది రెడీ చేసుకుని పసుపు విఘ్నేశ్వరిని చేసుకుంటున్నారన్నమాట. మనం చేసుకున్నాక దాని మీదే అన్ని పూజలు అయితే చేసుకోవాలి. పసుపు కుంకుమ మనం తోరణాలు అవి కడతాం కదా, అవన్నీ దాని మీద పెట్టుకుని పూజ చేసుకుంటారన్నమాట.
తోరణాలు వా ఇది ఆత్మపూర్వక ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
కలసం అయితే పైగా పెట్టుకుంటారు. ఇలా డెకరేట్ చేశాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి ఏంటంటే వాళ్ళు ఏం చేశారంటే స్పీకర్ పెట్టుకుని సాంగ్స్ అయితే దాని ద్వారా ఇంట మంత్రాలు అవి దాని ద్వారా చేసుకున్నారన్నమాట.
మళ్ళీ అక్షంతలు తీసుకుని కొద్దిగా పూజ చేయండి రెండు దగ్గర. పునః పూజాంచ కరిష్యే ఛత్రమాచ్ఛాదయామి చామరం బీజయామి. విధానేన శ్రీ వరలక్ష్మీదేవత ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాంచ కరిష్యే అని నీరు తీసుకొని చేతిలో కల్పోక్త విధానేన శ్రీ షోడశలక్ష్మీ వరలక్ష్మీదేవత షోడశోపచార పూజాంచ కరిష్యే.
పంతులు గారు వచ్చిన ఫీలింగ్ కలగాలని అలా పెట్టుకుని చేసుకున్నారు. చూసారు, ఇంకా సర్దుతున్నారు, ఇంకా సర్దుకుంటున్నారు అనమాట. ఆ కథ వింటూ అలా అన్నీ నీట్గా ఉండాలని. మరి అమ్మవారిని పిలిచామంటే ఎంత గొప్ప అండి, మన ఇంటికి వస్తారు కదా చూడడానికి.
తదంగ ధ్యానం.
మనం ఎలా పడితే అలా ఉండకూడదు, నీట్గా చక్కగా రెడీ అవ్వాలి.
ఓం శ్రీ సౌందర్యలక్ష్మీ నమః.
చూసారా మా అమ్మమ్మ గారు ఎంత బాగా రెడీ అయ్యారో.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమః.
మా పిన్ని ఆ పని అడవుల్లో ఏదో మామూలుగా రెడీ అయ్యారు. పట్టు చీరలు కట్టుకుని చెయ్యాలి అసలు, కానీ ఈ పనులు చేసుకుని అయ్యి ఇంక నీరసం వచ్చేస్తుంది కదా, తయారవ్వలేకపోయారన్నమాట.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీ
మా అమ్మమ్మ గారు మాత్రం ఎప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అవుతారండి, ఎంతో చక్కగా దీక్షగా చేసుకుంటారు.
ఆవిడకి చాలా ఇంట్రెస్ట్ అండి ఇవన్నీ పూజలు అవిని.
కర్ణాకర్షిణీం శక్తిస్వరూపిణీం శ్రీ ఏకావక్షస్థల నివాసినీం సర్వమంగళదేవతాం సౌందర్యలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి.
మా దగ్గర ఉంటే మమ్మల్ని అలా ప్రోత్సహిస్తారు. ఈసారి అయితే మా పిన్ని గారి ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రోత్సహించి హెల్ప్ చేస్తూ అన్నీ దగ్గరుండి చేయించారన్నమాట మా పిన్ని గారు. మా అమ్మమ్మ గారు చెప్తే మా పిన్ని గారు అన్నీ అలా చేసుకున్నారు జాగ్రత్తగా.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీ కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
ఎంతైనా పెద్దవాళ్ళు ఉంటే అది వేరు కదండి, అన్నీ చెప్తారు జాగ్రత్తగా, తప్పులే ఉన్నా మనకి సరి చేస్తూ పని చేయిస్తారన్నమాట.
శ్రీం హ్రీం శ్రీం సౌభాగ్యలక్ష్మ్యై నమః. తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం.
ఇప్పుడు చూసారా అది పెట్టారు కదా దీపం, అది మా మావయ్య గారి గృహప్రవేశానికి మా పిన్ని గారికి ఇచ్చారన్నమాట. అదైతే దేవుడి దగ్గర పెట్టుకుని ఈరోజు ఓపెనింగ్ అయితే చేసుకున్నారు దాన్ని.
ఇతి శ్రీసూక్త సంస్థితాం ఆకార ప్రకృతిక ఆనందకళాత్మికాం భగమాలినీ స్వరూపిణీం సర్వశ్రీ పూర్ణకచక్రస్వామినీం బుద్ధి
ఎంత బాగుందండి. దాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు దగ్గరగా దాన్ని ఒక్కదాన్నే చూపిస్తాను, దాని పేరు అవన్నీ అప్పుడు చెప్తాను నేను. ఈరోజైతే ప్రసాదాలు ఏమేమి పెట్టారంటే పులిహోర పెట్టుకున్నారండి, ఫ్రూట్స్, బూర్లు, గార్లు, పరమన్నం.
आप सिर्फ सौ रुपए से भी इन्वेस्टिंग स्टार्ट कर सकते हो।
మెయిన్గా శనగలు అయితే కంపల్సరిగా ఉండాలండి.
More than one crore people have already chosen Groww as their investing app.
అవి ఈ మిగతా Items ఉన్నా లేకపోయినా సరే
तो ऐसा
శ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
మనకి శనగలు అన్నది కంపల్సరీ అండి. ఈ వ్ర ఈ వ్రతానికి అది కంపల్సరిగా ఉండవలసిందే.
శ్రీం హ్రీం శ్రీం కీర్తిలక్ష్మ్యై నమః.
అది ఉంటే మనకు అన్నీ ఉన్నట్టే. ఇవి మన శక్తి కొలిది పెట్టుకుంటున్నాం అంతే.
అశ్వకూర్వాం రథమధ్యాం నినాదప్రబోధినీం శ్రియం దేవీం సర్వదుఃఖవిమోచనచక్రస్వామినీం సర్వాకర్షిణీం శక్తిస్వరూపిణీం శ్రీ విష్ణువక్షస్థలకమలనివాసినీం సర్వమంగళదేవతాం శ్రీ విజయలక్ష్మీమావాహయామి స్థాపయామి పూజయామి.
లేని వాళ్ళు ఏం చేస్తామండి, ఏది ఉంటే అది ప్రొసీడ్ అయిపోవడమే. ప్రజెంట్ అయితే మా పిన్నికి వీటితో సరిపోయింది. ప్రతిసారి ఇలాగే పెట్టుకుంటారు, ఇంకా అలాగే కంటిన్యూ అవుతున్నారు అనమాట. ఎంతలాగున్నా నీరసంగా ఉన్నా ఎలాగున్నా ఆ రోజు మాత్రం ఓపిక తెచ్చుకుని అలా చేసుకుంటారు, మన సాంప్రదాయం ప్రకారంగా చేసుకుంటాం. చూసారండి, ఇప్పుడైతే దీపధూపాలు అన్నీ పెట్టారు. ఇప్పుడైతే ఒక దీపం అయితే వెలిగించారు మళ్ళీని.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
అంటే అక్కడ కథ వస్తుందండి, దాన్ని బట్టి అన్నీ చేస్తున్నారు. అంటే పంతులు గారిని తీసుకొచ్చి అన్నీ ఏం చేయించలేము కదండి.
శ్రీం హ్రీం శ్రీం విజయలక్ష్మ్యై స్వాహా.
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అలా ఉన్న వాళ్ళకైతే పంతులు గారిని తీసుకొచ్చి ఫస్ట్ పూజ అయితే చేపిస్తాం.
ఆరోది. ఓం శ్రీ సంతానలక్ష్మ్యై నమః.
ఇంకా తర్వాత అన్నీ నెమ్మదిగా మనమే చేసుకుంటూ ఉండాలి. ఈ మధ్యన యూట్యూబ్ వచ్చిన దగ్గర నుంచి కథలు అన్నీ అందులో ఉంటున్నాయని ఇంకా అది ఆన్ చేసుకుని వింటుంటూ చేసుకుంటున్నారు అనమాట.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద. ఇతి శ్రీ సూక్త సంస్థితాం ఊకార ప్రకృతికరతికకళాత్మికాం మహావజ్రేశ్వర నిత్యస్వరూపిణీ ఆలయే ప్రసీద ప్రసీద.
ఇలా కూడా బాగానే ఉందండి. ఏదో తప్పులు చదవకుండా చక్కగా పంతులు గారు వచ్చి చేసినట్టే ఫీలింగ్ కలుగుతుంది. మీరు కూడా ఈసారి వచ్చే పూజ ఉంది కదా విఘ్నేశ్వర పూజ, అది కూడా ఒకసారి మీరు పెట్టుకోండి వినాయక చవితికి.
శ్రీం హ్రీం శ్రీం సంతానలక్ష్మ్యై స్వాహా.
అలా పెట్టుకుని చేసుకోండి, ఎంత తృప్తిగా ఉంటుందంటే చాలా బాగుంటుంది, ఎంతో ప్లెజెంట్గా ఉంటుంది.
ఏడవది. శ్రీం మేధాలక్ష్మ్యై నమః.
ఇంకా అయితే చాలా దగ్గర పడిందండి.
యామి పూజయామి.
ఇంకా తోరణాలు, మెడలోకి రూపు అది ఉంటుంది కదా, అవన్నీ రెడీ చేసుకుందామని మా పిన్ని తోరణాలు వేస్తున్నారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం మేధాలక్ష్మ్యై నమః.
ఇంకా మా పిన్ని ఒకరే కట్టుకున్నారండి. ఈ ఇయర్ అయితే నేను చూడడం వరకే, ఇవన్నీ ఇన్నిట్లో పాల్గొలేదు, జస్ట్ అన్నీ అలా దూరం నుంచి చూస్తున్నాను అనమాట నేను.
మేధాలక్ష్మ్యై స్వాహా. తొమ్మిదవది. ఓం శ్రీ ఆనందలక్ష్మ్యై నమః.
మా పిన్ని వాటికి పసుపు అద్దుతున్నారు. అది అద్దిన తర్వాత తొమ్మిది పుష్పాలు కానీ తొమ్మిది రకాలతో కానీ ఒక తోరణం అయితే కట్టుకుని చేతికి కట్టించుకుంటారు.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద. శ్రీం హ్రీం శ్రీం ఆనందలక్ష్మ్యై నమః.
అది హస్బెండ్తో అయినా కట్టించుకోవచ్చండి, లేదంటే పక్కన ఎవరైనా ఉన్నా కూడా కట్టించుకోవచ్చు.
యశ్రీశ్రయతాం యశః. ఓం ఇతి శ్రీ సూక్త సం
వీలైతే హస్బెండ్ ఉంటే వాళ్ళతో కట్టించుకోవడానికి ట్రై చేయండి.
ఇప్పుడైతే మనకి తోరణం అయితే రెడీ చేశారు.
శ్రీ వరలక్ష్మీదేవతాయ నమః. ఆనంద కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
ఇది దోపి లోపు ఇలా ఉందని చెప్పి కిందకు పెట్టేసుకుంటున్నారు. చూసారా ఎంత బాగా చేసుకుంటున్నారు ఓపికగాను.
శుభలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నాం సర్వదా దేవాయ నమః.
ఇప్పుడైతే పంతులు గారు దండం పెట్టుకోమన్నట్టున్నారు. ఇద్దరిని పూజ చేసుకుంటూ దండం పెట్టుకుని తలుసుకుంటున్నారు.
నవమ గ్రంథిం పూజయామి. శ్రీ షోడగ్రంథి పూజం సమర్పయామి.
అక్షింతలు ఇవన్నీ ఇందాక పసుపుది చేశారు కదా, దాని మీద పసుపు కుంకుమ అక్షింతలు వేసి పూజ చేసుకుంటున్నారు అన్నమాట. చూసారా, దండం కూడా పెట్టేసుకున్నారు.
చూసినట్లయితే భర్త వచ్చాడనే ఆతృతలో కళావతి పూజంతా చేసుకుని కథ వినకుండా వెళ్ళిపోయినందువల్ల అపచారం జరిగింది.
హారతి అది ఇవ్వడానికి రెడీ చేసుకుంటున్నారు అన్నమాట. ఇవి అప్పుడు దగ్గర పెట్టుకుంటున్నారు అన్నీ కరెక్ట్గా, ఏది మిస్ అవ్వకుండా చక్కగా.
కాబట్టి కథంతా విన్న తర్వాత అప్పుడు ఆ వ్రత మహిమ వల్ల మళ్ళీ భర్తని తిరిగి పొందగలిగింది కళావతి.
నేను ఫోటోలు ఏమన్నా తీస్తానేమో అని అన్నీ సర్దుకుంటున్నారు. నేనైతే వీడియోనే కానిస్తున్నానండి, ఫోటోలు అవి పెద్దగా తీయలేదు.
అదేవిధంగా పూజంతా చేసి ఖచ్చితంగా ఈ వ్రతాన్ని మీరు మనస్సులో వస్తారు కాబట్టి ఎన్నో విశేషాలన్నీ మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము అని చెప్పగా అంతా ఎన్నో ధర్మబద్ధమైనటువంటి విషయాలు తెలుసుకున్న తర్వాత మహర్షులందరూ కూడా ఎల్లప్పుడూ మానవుల యొక్క శ్రేయస్సును కోరుతూ ఉండేవాళ్ళు.
నేను కూడా అలా వ్రతం వింటున్నాను. ఇవి చూస్తేనే సరిపోతుందండి మనకు ఆ రోజు అంతాను. ఎంతో బాగుంటుంది ఏంటో అమ్మవారు ఆ రోజు మన ఇంటికి వచ్చినట్టే అనిపిస్తుంది అవి చూస్తుంటే. చాలా బాగున్నాయి కదండి చూస్తుంటే.
కాబట్టి అందరూ కూడా అడిగారు, ఇప్పుడంతా కూడాను చక్కగా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, ఈ ఇన్ని యుగాల్లో ధర్మం నిలిచింది కాబట్టి ధర్మము చక్కగా ఉండడం వల్ల ప్రజలందరూ కూడా ధర్మబద్ధమైన జీవితాలు గడుపుతూ ఆనందోత్సాహాలతో ఎక్కువగా గడిపారండి.
ఎంతో చక్కగా ఎంతో బాగా డెకరేట్ చేసుకున్నారు. మనం అన్ని పూజలు కూడా తప్పకుండా చేసుకోవాలి. సందర్భాన్ని బట్టి ఏ పూజ వస్తే ఆ పూజ వదలకుండా చేసుకోవాలండి. మనకి మంచిది, మన పిల్లలకి చాలా మంచిది. రాబోయే కాలానికి కూడా మనం ఏదో ఒకటి మెసేజ్ చేయాలి.
మరి రాబోయేది కలియుగము. ఈ కలియుగంలో మానవులను ఉద్ధరించేది ఏంటి?
మనమే వదిలేస్తే ఇంకా వాళ్ళు ఏం చేస్తారండి? మనం ఇంట్లో పిల్లల్ని పెట్టుకుని ప్రతిసారి పూజలు ఏ చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అవుతూ ఉంటాయన్నమాట.
అలాగే ప్రతి మానవుడు ఉంది, వాళ్ళని చూసి బాధపడేటువంటి తల్లిదండ్రులు ఎంతో మంది కలియుగంలో రాబోతుంటుంటారు.
మెయిన్గా పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి ఇంట్లో అన్నీ చెప్తారు చక్కగా.
వాళ్ళకి అటువంటి జీవనమైనటువంటి శైలి ఉంటుంది. అలాగే ఎంత చక్కటి పౌష్టికాహారం తీసుకున్నా రోగాల పుట్టలాగా ఆ యొక్క దేహం ఉంటుంది, అనారోగ్యాల పాలవుతుంటారు, ఏది ఒక యోగం కలగదు.
వాళ్ళ ప్రతి మాట మనకి సద్దన్నమూటమే అండి. మనకి అస్సలు అది వదలకూడదు. వాళ్ళు ఏది చెప్పినా ఒక్కసారి అలా విని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి.
కాబట్టి ఇటువంటి కలియుగంలో అనేకమైనటువంటి ఇబ్బందులతో జీవనాన్ని సాగించేటువంటి మానవులకి మంచి జరగాలంటే అభివృద్ధి కలగ కోసం కాకుండా భవిష్యత్తు రాబోయే యుగంలో వచ్చేటువంటి మానవుల కష్ట నష్టాల గురించి మీరు విచారిస్తున్నారంటే మీరెంత ధర్మాత్ములయ్యా, కాబట్టి తప్పకుండా తెలియజేస్తాను అని చెప్పి ఈ విధంగా చెప్పసాగాడు.
ఏదో చెప్పారులే పెద్దలని వదలకండి. వాళ్ళు ఏం చెప్పినా జాగ్రత్తగా వినండి. ఇంతలా చేసుకున్నారండి చాలాగా. పక్కన అది ఇది ఉన్నారు, కొంతమందిని పిలుచుకున్నారు, ఇద్దరు ముగ్గురు వచ్చారు.
ఒకానొక సందర్భంలో పార్వతీ పరమేశ్వరుడు ఒకసారి చక్కగా ఆనందంగా ప్రదోషకాల సమయంలో నాట్యమంతా ఆచరించిన తర్వాత చక్కగా సుఖాసీనుడై ఆనందోత్సాహంతో ఉండగా అప్పుడు పార్వతీదేవి అడిగింది, స్వామి ఎంత గొప్పది.
అందరికీ కవర్ చేయలేదు కానీ నేను ఒక ఇద్దరిని కవర్ చేశాను. అది సాయంత్రం మాటలు పిలుచుకున్నారు మా పిన్ని. చీర గాజులు పెట్టుకున్నారు. మా అమ్మమ్మ గారు కూడా ఒకసారి అయితే పెట్టారు.
కాబట్టి ఆ పరమేశ్వరుడు దేవతానుగ్రహము, ఆ దేవతలు కూడా ఒక క్రీగంట కనిపెట్టుకుని ఉంటుంటారు.
ఇదిగోండి తోరణానికి కింద పసుపు అది రాశారు కదా, ఇప్పుడు తోరణం కడుతున్నారు. దీన్ని ఇలా కట్టిన తర్వాత మనకి ఇందాక విఘ్నేశ్వరం చేసుకున్నాం కదా, దాని మీద అయితే పెట్టేస్తారు.
అంతటా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఆ చారుమతికి కలిగింది. అనగా ఈ లక్ష్మీదేవి ఎంతటి గొప్ప గొప్ప స్థితి వృద్ధురాలంటే చాలా సుకుమారమైనటువంటి దేవ దేవతలలో లక్ష్మీదేవి చాలా సున్నితమైనటువంటిది.
మీరు ఇలా చూస్తూ ఉండండి. మా పిన్ని అలా కడుతూ ఉంటారు. నా సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదు. మీరు కొంచెం దయించి ఈ తోరణం కట్టేలోపు నాకు ఒక సబ్స్క్రైబర్ని పెరగాలని ఆ లక్ష్మీదేవిని దండం పెట్టుకుంటున్నాను నేను.
మనకు నదులలో కనుక చూసుకున్నట్లయితే పార్వతికి సంబంధించి గంగా ఆరోగ్యముతో కూడుకున్నటువంటి విధంగా ఆ ఇంట్లో చక్కగా శోభాయమానమైనటువంటి అలంకరణ చేసుకుని చక్కగా ఆ ఇష్టదేవత ఆరాధన చేసుకున్నారు.
మీరు కూడా పెట్టుకోండి. మీకు కూడా ఈ ఈ విధం నచ్చుంటే నాకు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ కావండి. చూసారా, తోరణం అయితే రెడీ అయిపోయింది.
తదనంతరం ఒక ఆ ఊరంతా కూడాను అందరికీ తెలియపరిచారు, ఈ విధంగా కల వచ్చిందనగానే అందరూ తోటి ఆడవాళ్ళందరూ కూడా ఏమా అదృష్టం చారుమతి, నువ్వు చాలా గొప్పదానివి, నాకు మా కోసం మాకు ఒక చక్కగా మేము కూడా మీతో పాటు చేసుకోవాలి ముఖ్యంగా ఆ రోజు రానే వచ్చింది.
ఇప్పుడు నేను చెప్పిన విఘ్నేశ్వరుని దాని మీద మాత్రం వేస్తారన్నమాట మా పిన్ని. వేసి లాస్ట్లో పూజ అయిన తర్వాత అది కట్టుకుంటారు. ఇక్కడ పూజకి పులిహారాలు, బూర్లు, గారెలు, పరమన్నం అన్నీ రెడీ చేశారు కదా, అవన్నీ నేను మీకు చూపిస్తాను.
శ్రావణ మాసం ముందు పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున చక్కగా ఆ పార్వతీంటికి అందరూ కూడా వెళ్ళి చక్కగా ఎవరికి వారు ఆ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చక్కగా చేసుకున్నారు.
అవన్నీ రెడీ అయిపోయినాయండి. కాకపోతే ఏవి రెడీ చేస్తున్నప్పుడు ఉండవే అని ఫీల్ అవుతుంటే మా పిన్ని అన్నారు, నేను వేస్తాను అప్పుడు షూట్ చేద్దుగాని అన్నారని సరేలే అన్నాను.
చేసుకున్న తర్వాత ఆ పూర్తి విధానమంతా షోడశ ఉపచార విధానంగా పూజంతా అయిపోయిన తర్వాత
అది మీకు నేను చూపిస్తాను పూజ అంతా అయిపోయిన తర్వాత అది ఎలా చేశారో. ఆ బూర్లు రాని వాళ్ళు కూడా బూర్లు చేయడం అన్నది ప్రాసెస్ అవన్నీ ఇంకో వీడియో చేసుకుందాం. కాకపోతే బూరు కలిపి ఉన్నదాన్ని గబగబా వాళ్ళకి ఏదైనా పని ఉన్నప్పుడు నెక్స్ట్ ఇంకొకరు వేయాలంటే సింపుల్గా వేసే పద్ధతి కూడా ఒకటి ఉంది, అది వేశారు, అది కూడా చూద్దరు కానీ మీరు. ఇవన్నీ సాంగ్స్ వస్తున్నాయండి, చాలా బాగా పెట్టుకున్నారు సాంగ్స్ అవి. నేను సాంగ్స్ పెట్టలేదు మీకు, నా వాయిస్తో మీకు అందరూ ఎక్స్ప్రెస్ చేద్దామని నేను సాంగ్స్ అవి పెట్టలేదండి.
ఇంటికి నువ్వు లాలితముగా వేడుకుందు, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ వ్రతం రోజే తర్వాత రోజు రాఖీ కావడంతో ఇదొక పక్కనండి, అదొక పక్కన ఆలోచన అన్నమాట. రాఖీ పండుగ ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని ఏంటో మనకి వెంట వెంటనే పండుగలన్నీ ఇదే నెలలో, హాలిడేస్ కూడా ఇదే నెలలో వచ్చేస్తున్నాయి. అసలు ఊపిరాడనివ్వకుండా ఉన్నారండి జనాలు అందరూను. కానీ సంతోషంగా కూడా ఉంది, అన్ని మంచి పనులు జరుగుతున్నాయి కదా. సో అందరికీ అది కూడా ఒక మంచిదే. కానీ మనకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది, అన్నీ వెంట వెంటనే రావడం, సెలవులు రావడం, పిల్లలకి స్కూల్కి డిస్టర్బెన్స్గా ఉండడం, అన్నీ అంటే ఒకటి అలాగా ఒకటి ఇలాగా అనిపిస్తుంది అన్నమాట. కానీ మనం దేనికో దానికి అడ్జస్ట్ కావాలి కదా, అలా అడ్జస్ట్ అయ్యి ముందుకెళ్ళడమేనండి. అంతేగాని అక్కడే ఇదేంటి బాబు చేసుకోలేకపోతున్నాను ఇలా అన్నీ వచ్చేస్తున్నాయని ఫీల్ అవ్వకుండా ముందుకు వెళ్ళండి. ఇది నా పాయింట్ అండి, మెయిన్గా మీకు చెప్పాలనుకుంటున్నాను. ముందు ఏదైనా ప్రాబ్లం ఉంటే ముందుకు వెళ్ళడానికి ట్రై చేయండి, అంతేగాని అక్కడే అసలు ఉండొద్దు. ప్రాబ్లం ఉన్నా అందరికీ వస్తాయి, మీకు నాకే కాకుండా ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ మనం ముందుకెళ్ళి దాన్ని సాల్వ్ చేసుకోవాలి. ప్రాబ్లం ఉందంటే దానికి సొల్యూషన్ ఉంటుందని అందరూ అంటారు, నేను కూడా అదే నమ్ముతాను అనమాట. సో మీరేమీ కంగారు పడిపోయి ఏదైనా ప్రాబ్లం వస్తే అనుకోకండి, కంపల్సరీగా ఆ ప్రాబ్లం సొల్యూషన్ ఉంటుంది. ఎందుకంటే ఈ పూజలన్నీ చేస్తున్నాము ఏంటో మంచి జరుగుతుందనే కదా. సో చేసుకున్నప్పుడు మనశ్శాంతిగా చేసుకోండి, అంతేగాని చేసినంతసేపు ఏంటో చేశానులే అన్నట్టు కాకుండా మనస్తృప్తిగా పూజ చేసుకుని దండం పెట్టుకుని నలుగురిని పిలుచుకుని వాయినాలు అవి ఇచ్చుకుంటే మనకి మంచిది అన్నమాట. చూసారా ఎంత నీరసంగా ఉన్నా ఎలా ఉన్నా మా అమ్మమ్మ గారు ఎంత ఓపికగా కూర్చుని ఉంటున్నారో. మరి ఈ కాలంలో అలా కూర్చోగలమండి మనం? స్టూల్ లేనిదే కూర్చోలేము. మా అమ్మమ్మ గారు అయితే అంత అలా కూర్చుంటున్నారు అంటే అప్పట్లో వాళ్ళకి ఎన్నో పేషెన్స్తో ఉన్నారు. ఇప్పుడు ఆ పేషెన్స్ని మనకి చూపిస్తున్నారు అనమాట, ఇలా ఉండాలి అలా ఉండాలి. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. నేనైతే ప్రతి మాట తీసుకుంటానండి పెద్దవాళ్ళు చెప్పేది, మీరు కూడా అలాగే ఫాలో కాండి. ఇప్పుడు చూసారా మొత్తం అంతే పూజా కార్యక్రమం అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు.
అవి అన్నీ డెకరేట్ చేశారు మెడలోకి అవి అన్నీని.
కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, ఎరుపైన బజలాకు కొమ్మలు తెలుపైన వజ్రాలు దాపిన, అండాండముగా చిలకలు మిరియగా ఆభరణాలు అలంకరించగ లక్ష్మి రావమ్మ మా ఇంటికి.
లైటింగ్ అది పెట్టారు కదా, దాంట్లోంచి సాంగ్స్ వస్తున్నాయండి మనకి. వాళ్ళకి వినేటప్పుడు చేసుకుంటానికి మంత్రాలు అన్నీ దాని ద్వారా వింటున్నారు అన్నమాట. ఈ పువ్వులు అయితే చాలా ఫ్లవర్స్ మా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన రోజ్ ఫ్లవర్స్ అయ్యానండి. మందార పువ్వులు, రోజ్ ఫ్లవర్స్, తర్వాత తమలపాకు, ఇవన్నీ మా గార్డెన్ నుంచి వచ్చినాయి.
శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి.
ఏంటంటే మేము చెప్పాం కదా కంపోస్ట్ కోసం అది రెడీ చేసుకున్నామట. దానివల్ల ఆ పువ్వులన్నీ బాగా పూస్తున్నాయి. ఇదిగోండి వాయినాలు ఇవ్వడానికి నాకైతే కాలుకి పసుపు రాస్తున్నారు మా పిన్ని గారు. ఈ పసుపు అది రాసిన తర్వాత వాయినం అయితే ఇచ్చేస్తారు. నేనేంటంటే డ్రెస్ వేసుకున్నాను కదా, తీసుకోవడానికి ఇబ్బంది పడ్డాను, కానీ తీసేసుకున్నాను. మన సాంప్రదాయం ప్రకారంగా శారీ అయితే బాగుంటుందని అన్నారని మళ్ళీ నేను ఈవినింగ్ శారీ అయితే కట్టేసుకున్నాను. మళ్ళీ ఇప్పించుకున్నాను అనమాట మళ్ళీ వాయినం మా పిన్ని గారితో. నాతో పాటు ఇంకొక ఆవిడ వచ్చారు, ఇద్దరికి ఇచ్చారు మా పిన్ని. ఒకలే చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అయ్యింది, కానీ శాంతంగా మనశ్శాంతిగా చేసుకున్నారండి. ఎలాంటి కంగారు పడకుండా ప్రశాంతంగా చేసుకుని వాయినాలు అయితే ఇచ్చారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. వాయినం అయితే తీసుకున్నాను. నాకు ఈ సంవత్సరం ఇది రెండో వాయినం అండి వరలక్ష్మి పూజకి. చూడండి, నేను నా ఫేస్లో తెలిసిపోతుంది ఎంత హ్యాపీగా ఉన్నానో. మా పిన్ని మా అమ్మమ్మ గారండి అయిపోయాక ఫొటోస్ తీయమంటే తీసాను. చూసారా మా అమ్మమ్మ ఎంత ఎక్సలెంట్గా నుంచున్నారో ఆ ఓపిక. ఇంకొక ఆంటీ వచ్చారు అన్నాను కదా, ఈవిడేనండి. సో ఆవిడకి కూడా పసుపు అది రాసి చక్కగా వాయినం అయితే ఇద్దామని రెడీ చేస్తున్నారు ఆవిడ్ని. ఇలా అటు ఇటు పిలుచుకుంటేనే కదండి మనకి బాగుంటుంది, నలుగురిలో కలిసినట్టు ఉంటాము. సో పిన్ అయితే ఇచ్చేశారు. వాళ్ళు కూడా ఒక స్నాప్ అయితే తీద్దామని నేను రెడీగా ఉన్నాను. మా పిన్నిని దీవించారు. పార్వతీదేవి వచ్చిందని ఫీల్ అవుతున్నారు మా పిన్ని. ఆవిడ దీవించారు చక్కగా. ఇప్పుడైతే ఫోటో దిగుతామని అటు ఇటు చూస్తున్నారు. నేనైతే తీస్తానని తీసేసాను ఇద్దరికి. ఈ స్నాప్ కూడా బాగుందండి. ఇదిగోండి నేను శారీ అయితే కట్టేసుకున్నాను. నాకు ఇప్పుడు బాగుంది, హాయిగా ఉంది ఇలాగా శారీ కట్టుకుని తీయించుకోవడం. ఇదిగోండి బూర్లు అయితే చూపిస్తానన్నాను కదా వేయడం. ఇదిగోండి లాస్ట్కి ఒక ఫైవ్ అలా ఉన్నాయి, ఇవి వేసి చూపిస్తారు చూడండి. ఒక వాయి వేసారు, ఇంకో వాయి అయితే వేయడం చూపిద్దాం. పూజ అయ్యాక మళ్ళీ వేశారన్నమాట. అంటే అంటే అప్పుడు టైం అయిపోయింది కదా, ఇంక తర్వాత వేసారు. పూజకి మట్టుకు ముందే వేసేసి ఉంచుకున్నారు. ఇలా రౌండ్గా రావాలండి. ఇది వేయడం కూడా ఒక ఆర్ట్. చూసారు ఎంత బాగా వేస్తున్నారు.
రాత్రి బాగాలేదు అమ్మమ్మకి.
నీట్గా ఉండాలండి. దానికి అటు ఇటు తోకల్లాగా అలా వస్తే బాగోవు. రౌండ్గా రావాలి కాబట్టి మా పిన్ని అయితే రౌండ్గా వేస్తారు.
ఇందులో ఇంకో ట్రిక్ ఉందన్నాను కదా, ఎవరికైతే బూర్లు ఎలా డైరెక్ట్గా ముంచి వేయడానికి రాకపోతే మనమైతే ఒక ట్రిక్ చూపిద్దాం. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేస్తారు కదా, చూద్దాం. ఏమైనా తప్పులు అవి ఉంటే క్షమించండి. ఏంటంటే అంతా చెప్పడం ఇది కదా, వాయిస్తో కవర్ చేయడం, ఏమన్నా మర్చిపోయి ఉంటే ఏమనకండి, కొంచెం సపోర్ట్ చేయండి ఛానల్ని ముందుగా. సో చూసారా, అదిగోండి స్పూన్తో అయితే మనం అలా జాగ్రత్తగా డిప్ డ్రాప్ చేయాలండి. ఎవరికైతే బూర్లు వేయడం భయం అనిపిస్తే డైరెక్ట్గా ఆయిల్లో ఇలాగ స్పూన్ తీసుకుని చిన్న చిన్నగా వేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. దీంతో పాటు బూర్లతో పాటు కొన్ని ఐటమ్స్ అయితే చేశారన్నాను కదా. చూసారు ఎంత సింపుల్గా స్పూన్తో వేస్తున్నారు. ఇదిగోండి బూర్లు అయితే వేసేసారు. ఇవి పునుకులు బూర్లు కలిపండి, గారెలు అవి కలిపేసి ఒక దాంట్లో పెట్టారు. ఇవైతే ఓన్లీ బూర్లు. తర్వాత ఐటమ్ వచ్చేసి మనకి పరమన్నం చేశారు. పరమన్నం ఇదిగోండి ఇందులో ఇత్తడి దాంట్లోనే చేసుకుంటారు. ఫస్ట్ అయితే ఇందులో పాలు పొంగించి ఇందులో చేసుకున్నారు అన్నమాట ఇవాళ. దానికి పసుపు కొమ్మ అవి కట్టుకుని ఇదండి పులిహోర చేశారన్నమాట. Thank you for watching అండి. బాయ్ అండి. Thank you.